ఇచ్చిన ఉచిత హామీలు గాలికి వదిలి ప్రజల నెత్తిన వేల కోట్ల భారం మోపడమేనా సంపద సృష్టి అంటే అని చంద్రబాబుపై విశాఖ దక్షిణ మాజీ ఎమ్మెల్యే వైసీపీ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ నిప్పులు చెరిగారు. రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పలు నియోజకవర్గాల్లో చేపడుతున్న విద్యుత్తుపై పోరుబాటులో భాగంగా దక్షిణ నియోజకవర్గంలో జగదాంబ జంక్షన్ నుండి ఈపీడీసీఎల్ విద్యుత్ కార్యాలయం వరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి వాసుపల్లి గణేష్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముందుగా భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి చింతిస్తూ అంజలి ఘటించారు. అనంతరం పోరుబాటులో భాగంగా దక్షిణ వైసీపీ శ్రేణులతో కలిసి లాంతర్లు పట్టుకుని నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు అబద్ధాల హామీలతో సామాన్యుల బతుకులు మళ్లీ చీకట్లోకి నెట్టబడ్డాయన్నారు. భారీగా పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించుకుంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. గృహ వినియోగదారులపై పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల ఛార్జీల బాదుడు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెనుకబడిన ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో Christian minority chairman John Wesley, మాజీ గ్రంథాలయ చైర్మన్ కొండా రాజు, మోగి శ్రీను, కార్పొరేటర్లు కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్, కోడిగుడ్ల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉండి హోదాలో ఉండి సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం, కరెంట్ అమ్ముతాం, కరెంట్ అమ్ముతాం. ఎంతకంటే దౌర్భాగ్య పరిస్థితి లేదన్నమాట. వినియోగదారులు కరెంట్ అమ్మే పరిస్థితి తీసుకొస్తాం. ఏమన్నారంటే థామస్ అల్వా ఎడిసన్ అని కరెంటుని కనిపెట్టినమాట. I will make current so cheap that only rich can afford the candles. కొవ్వొత్తులు ధనవంతులే వాడగలుగుతారని చెప్పేసి ఆ రోజుల్లో కరెంటు కనిపించింది చెప్పి. దౌర్భాగ్యం ఇంకా ఈరోజు కరెంటు పరిస్థితి రేట్లు పెంచుతాడంట చంద్రబాబు నాయుడు. బుద్ధిరాలే, డిస్కమ్లకి అప్పులు పెట్టి వెళ్ళిపోయాడు. నలభై ఐదు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు డిస్కమ్లకి అవి అప్లిఫ్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఐదేళ్ళ ప్రభుత్వంలో డిస్కమ్లకు అందించారు. డిస్కమ్లో లాభ లాభాలు లేని వాటిని లాభాల్లో తీసుకొచ్చారు. నాలుగు రూపాయల ఎనభై తొమ్మిది పైసలు ఏదైతే ఈ విండ్ పవర్ ఉందో చంద్రబాబు నాయుడు ఒప్పందాలు చేసుకుంటే దాన్ని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి తీసుకుని వచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల కాలచక్రంలో లక్ష కోట్లు లబ్ధి చెందేలాగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ముందుకు సాగిందన్నమాట. ప్రతిదీ కూడా సంపద సృష్టి అని చెప్పి ఈరోజు జిఎస్టీకి లెటర్ రాశాడు చంద్రబాబు నాయుడు. ఏమంటేనేమో ఏదైతే ఈ వరదలు వస్తున్నాయో సెస్ ఛార్జీలు అంట జిఎస్టీలో కలుపుతాడంట, అంటే సంపద సృష్టి.
కరెంటులో సంపద సృష్టి, ల్యాండ్ రేట్లో సంపద సృష్టి. ఎక్కువ ఫార్మర్స్కి ఇంతవరకు కూడా కరెంట్ ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ ఫార్మర్స్కి నూపై యాభై పైసలకే నాణ్యమైన కరెంట్ ఇచ్చారు. అలాగనే రైతులకి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ కరెంట్ని, ఉచిత కరెంట్ని తొమ్మిది గంటల నాణ్యమైన కరెంటు ఉదయాన్నే అందించిన ఘనత. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కింద వచ్చిన ఘనత. అంటే ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట మీద ఉండి మాట నిలబెట్టుకునేవాడంటే మగ మగనాయకుడు అన్నమాట, మగ ఒక మగాడు అనమాట. మరి ఈరోజు ఒక ఆడారిలాగా చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ సీఎం కానీ దరిద్రమైన గవర్నమెంటు, సంపద సృష్టి లేదు. ఆఖరికేమో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే యూజర్ ఛార్జెస్ మళ్ళీ వేస్తారంట. ఏంటి యూజర్ ఛార్జెస్ అంటే ప్రజలు తెలుసుకోలే. అంటే నేను యూజ్ చేసింది కాదు, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కరెంటు ఏదైతే ఖర్చు పెడుతుందో, ఖర్చు అంటే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులకు వాడుతున్నారో అది, అలాగే నీటి పారుదల కోసం వాడుతున్న కరెంటుకి, యూజిడి పవర్ పంపుల కోసం వాడుతున్న కరెంటుకి, అలాగే జిఎంసి నీటి సరఫరా చేయడం కోసం కానీ నీటి శుద్ధి చేయడం కోసం వాడుతున్న కరెంటు, ఆ బిల్లులన్నీ కూడా యూజర్ ఛార్జీల కిందేమో మన నెత్తి మీద మోపుతారంట. ఏమండి, రూపాయి పెంచను, కరెంటు పెంచను అని గత ఐదు సంవత్సరాలు మా ప్రభుత్వం ఉండేటప్పుడు వాగ్దానాలు చేశాడు, ఇప్పుడు వాగ్దానం చేశాడు. మరి నిలబెట్టుకోవాలా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. చూడండి, కరెంటు అమ్ముతాం కరెంటు అమ్ముతాం అన్నారు. కరెంట్ ఎవడు అమ్మగలుగుతున్నాడు ఇప్పుడు? మళ్ళీ ఇవన్నీ బల్బులన్నీ ఎరగొడుతున్నాం, ఇప్పుడు తీసి పారేస్తున్నాం తీసి పారేస్తున్నాం. ఇగో అది వచ్చేసాయి మావి, మళ్ళీ పాత రోజులు వచ్చాయి మళ్ళీని. ఇది పరిస్థితి. సో ఈ పరిస్థితి నుండి గట్టెక్కాలంటే జమిలీ ఎలక్షన్స్ రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.